హలో ఫ్రెండ్స్, ఈరోజు మెంతికూర కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది మెంతికూర టమాటా పచ్చడి. అయితే అన్నంలోకి రోట్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఎలా తయారు చూద్దాం. ముందుగా ఏంటంటే పచ్చిమిరపకాయలు, తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి వేయించుకోవాలి, పక్క తీసుకోండి. తర్వాత మెంతికూర ఆయిల్లో మెంతికూర కూడా వేయించుకోవాలి. మెంతికూర కొత్తిమీర అయితే మెంతికూర వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఇట్లా మెంతికూర టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇలా దగ్గరగా అయిపోవాలి, గుజ్జులాగా అయిపోవాలి. అప్పుడు దీన్ని మనం మిక్సీలో రుబ్బుకుంటాం అన్నమాట. మెంతికూర టమాటా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆ తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకుని పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయ ఇవి వేయించుకునే ఉన్నాయి కదా, దాంట్లో సాల్ట్ వేసేసుకుని మెంతికూర టమాటా వేసేసుకుని కచ్చపచ్చగా రుబ్బేసుకుంటే, రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. రోట్లో లేని వాళ్ళు మిక్సీలో కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.